గాఢ నిద్ర పెద్ద గురువు అని చెప్తారు భగవాన్. గాఢ నిద్రలో మనం ఏదైతే కాదో అన్నింటిలో సెపరేట్ అయిపోతున్నాం. ఇది కాదు, not this, not this, not this, not this, not this, not this, ఏదైతే కాదో మనం సెపరేట్. కానీ ఉన్నామా లేదంటే అక్కడ ఉన్నాం, ఉన్నామా లేదంటే అక్కడ ఉన్నాం. ఇప్పుడు నీ శరీరంతో తాదాత్మ్యం ఎలా పొందుతున్నావో, నువ్వు గాఢ నిద్రలో ఉన్నావు కదా, వస్తువుతో తాదాత్మ్యం పొందటమే, దాంట్లో అక్కడ ఉండటమే అదే జ్ఞానం. తెలుసుకోవటం జ్ఞానం కాదు, ఉండటం జ్ఞానం. వేసవకాలంలో చల్లటి గాలి వచ్చింది అనుకోండి, మన స్కిన్ దానికి ఆ స్పర్శ ఆ స్కిన్కి తగులుతూ ఉంటుంది కదా గాలి, ఎంత ఆ గాలి తగిలినప్పుడు నీకు ఎలా ఉంటుంది, దానికి ఆ చర్మానికి వచ్చి తాకినప్పుడు ఆ గాలి నీకెంత స్పష్టంగా తెలుస్తూ ఉంటుందో, ఆ జ్ఞానంలో ఉంచే తరంగాలు అంత స్పష్టంగా నేను తాగుతూ ఉంటే నీ గుండెని, నీ ఫిక్షన్ కాదు, అసలు రియలైజేషన్ రావాలి. వాడు ప్రసంగాలు చేయక్కర్లేదు, రచనలు చేయక్కర్లేదు, ఎక్కడ కూర్చున్నా వాడి ద్వారా జరిగింది ఏదో జరుగుతూ ఉంటుంది. హిమాలయ పర్వతాల్లో ఎక్కడో గుహలో కూర్చోవచ్చు, లేదా అరుణాచలంలో ఎక్కడో మారుమూల కూర్చోవచ్చు. కానీ వాడికి వాడి వాడి వల్ల ఎంతో కొంత ప్రపంచానికి ఉద్ధారణ జరుగుతూ ఉంటుంది, ప్రపంచానికి ఎంతో కొంత మేలు జరుగుతూ ఉంటుంది. అంటే ప్రపంచం యొక్క చైతన్య స్థాయిని పెంచడానికి వాడు అనుకోడు చైతన్య స్థాయిని పెంచాలని, వాడి ద్వారా పని ఆ పని అనుకోవటం కాదు, అనుకుని చేయటం కాదు, ఆ పని జరుగుతూ ఉంటుంది. అది నేనుగా చేయడు, తానుగా చేస్తాడు. ఇంకా ఇక్కడ నేను లేదు, జ్ఞాని తానుగా ఉంటాడు కానీ నేనుగా ఉండడు. ఇది మనం మామూలుగా డే టు డే లైఫ్లో కూడా మన ఈగోని ఇంటర్ఫీర్ అవ్వకూడదు. మనం చేసే పనులు, మనం అనేక పనులు చేసుకుంటూ ఉండదు, చేసుకుంటూ ఉంటాం, మామూలుగా మన పనులు మనం చేసుకుంటాం. వ్యక్తి భావన అందులో ఇంటర్ఫీర్ అవ్వకూడదు. వ్యక్తి భావన ఇంటర్ఫీర్ అవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా మన సాధన మనకు తెలియకుండా జరిగిపోతూ ఉంటాం. దాన్ని భగవాన్ అంటూ ఉంటారు. మనం చెన్నై వెళ్ళాలంటే బెర్త్ రిజర్వేషన్ చేసుకుంటే మనకు రెండు పనులు అయిపోతాయన్నారు. ఏంటది? నిద్ర అయిపోతుంది, జర్నీ అయిపోతుంది. అలాగే ఈ ఈగో సెన్స్, నీ వ్యక్తి భావన అహంతో ఇంటర్ఫీర్ అవ్వకుండా ఉంటే మామూలుగా డే టు డే లైఫ్లో నువ్వు చేసుకునే పని అయిపోతుంది, శరీరం శరీరం పడిపోయే టైం వచ్చేవాడికి నీకు మోక్షం వచ్చేస్తుంది. శరీరం ఉండగా ముక్తి వస్తే జీవన ముక్తి, శరీరం శరీరం పోతే విదేహ ముక్తి. ఎలా అయినా ముక్తే, ముక్తి ముక్తే. ఆ ముక్తికి మరొక పేరే ఆత్మజ్ఞానం. మనం దైనందిన జీవితంలో మనం ఏదో పనులు చేసుకోకపోతే మన దేహయాత్ర సాగదు. ఆ చేసుకునే పని సహజంగా చేయమని, అసహజంగా చేయొద్దని.
తర్వాత ఇంకోటి, గుర్తింపును కోరేవాడికి అసలు జ్ఞానం రాదు. వాడిని రంపం పెట్టి కోసేసిన వాడికి జ్ఞానం రాదు. కొంతమంది ప్రతి విషయానికి గుర్తింపు కోరతారు. ఇంటికాడ అత్తగారి దగ్గర నుంచి కూడా గుర్తింపు కోరతారు. బోళ్ళంత చాకరీ చేస్తున్నాము, అత్తగారు గుర్తించడం లేదు. మోక్ష ప్రదాత, జ్ఞాన ప్రదాత, జ్ఞానం అన్నా మోక్షం అన్నా ఒకటే. అది వాడు చూస్తున్నాడు కదా. నీ అత్తగారు చూస్తే నీ అత్తగారు గుర్తించేయండి, గుర్తించకపోతే ఏముంది? నువ్వు నీ దేహం కాదు, నీ అత్తగారి దేహం నీ అత్తగారు కాదు. ఇంకా గుర్తింపులు ఎందుకు? ఆ విషయం అర్థమైతే గుర్తింపులు అక్కర్లేదు.